ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు గలతీయను ప్రాంతవాసులకు రాసిన పత్రికలో మేము ప్రకటించిన సువార్తను విడిచి భిన్నమైన సువార్త వైపు మీరు తిరుగుట నాకెంతో ఆశ్చర్యాన్ని కలిగించింది అని అంటూ ఉన్నారు. అంటే ఆదిమ అపోస్తుల కాలంలోనే నకిలీ క్రైస్తవ బోధకులు, అంటే అబద్ధ క్రైస్తవ బోధకులు ఉన్నారు. ఈ దినాల్లో కూడా నకిలీ వస్తువులను మనం చూస్తూ ఉంటాం. నకిలీ నోట్లు, నకిలీ విత్తనములు, నకిలీ ఎరువులు, ఈ విధముగానే నకిలీ క్రైస్తవ బోధకులు కూడా కొన్ని సందర్భాలలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. నకిలీ వస్తువులు చూడడానికి అసలు వస్తువులు వలె ఉంటాయి. సామాన్య ప్రజలకు ఈ విషయం తెలియదు. కొన్ని కొన్ని సందర్భాలలో నిపుణులు కూడా ఈ విషయాన్ని గుర్తించలేరు. చార్లీ చాప్లిన్ పేరు వినని వారు ఉండరు. చార్లీ చాప్లిన్ బిగువుగా ఉన్న కోటు, లూజు ప్యాంటు, ఒక చేతి కర్రతో నటించేవాడు. ఒకానొక సందర్భంలో ఒక ప్రాంతంలో ఉన్న నిర్వాహకులు చార్లీ చాప్లిన్ వలె వేషధారణతో రమ్మని ప్రజలందరికీ పిలుపునిచ్చారు. చార్లీ చాప్లిన్ వలె ఉన్నవారికి, అంతేకాకుండా అతని వలె నడిచేవారికి బహుమతులు ఇస్తామని ప్రకటించారు. అనేకులు చార్లీ చాప్లిన్ వల్లే తయారై అక్కడికి వెళ్ళారు. ఈ వింత చూద్దామని చార్లీ చాప్లిన్ కూడా ఆ పోటీ జరిగే ప్రాంతానికి వెళ్ళాడు. నిర్వాహకులు ప్రతి ఒక్కరిని పరిశీలించిన తరువాత ముగ్గురిని ఎన్నుకున్నారు. ఆ ముగ్గురు దాదాపు చార్లీ చాప్లిన్ వలె ఉన్నారు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మూడవ బహుమతి గెలుచుకున్నవాడు చార్లీ చాప్లిన్. మొదట రెండవ బహుమతి గెలుచుకున్న వారు చార్లీ చాప్లిన్ కంటే ఎక్కువగా అతనిని పోలి ఉన్నారని నిర్వాహకులు నిర్ణయించారు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ విధముగానే అబద్ధ క్రైస్తవ బోధకులు బోధించే బోధలు నిజము వలె మనకి కనబడుతూ ఉంటాయి. గొర్రె ఎప్పుడు కసాయి వాడినే నమ్ముతాది అని అనినట్లుగా ఈ దినాల్లో కొంతమంది క్రైస్తవ విశ్వాసులు కూడా ఇటువంటి అబద్ధ బోధకులు బోధించే బోధలు యందే విశ్వాసం ఉంచుతూ ఉన్నారు. కానీ ఈ అబద్ధ క్రైస్తవులు బోధించే బోధలు క్రీస్తుని విశ్వసించిన వారిని క్రీస్తు విశ్వాసము నుండి, దేవుని వాక్యము నుండి దూరము చేయడమే కాకుండా క్రైస్తవ్యము మీద అనేకులకు ఉన్న దైవిక గౌరవాన్ని పాడు చేస్తూ ఉంది. ఇటువంటి అబద్ధ క్రైస్తవ బోధకుల గురించి జాగ్రత్త పడమని యేసుక్రీస్తు వారు ముందుగానే హెచ్చరించినట్లు మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉంటాం. అపోస్తులైన పౌలు గారు వీరి గురించి వివరించి తెలియజేసినట్లు కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో మనం చూస్తూ ఉంటాం. మరి మనము ఈ అబద్ధ క్రైస్తవ బోధకులను ఎలా గుర్తించగలమంటే దేవుని వాక్యాన్ని బాగుగా పఠించడం ద్వారా, అంటే దేవుని వాక్యాన్ని ఎక్కువగా చదువుట ద్వారా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అబద్ధ క్రైస్తవ బోధను, వాటిని బోధించు అబద్ధ క్రైస్తవ బోధకులను గుర్తించి వారి విషయమై జాగ్రత్త పడితే మోసపోము సరికదా, నిజమైన దేవుని బోధన విని దాని ప్రకారం జీవించుట ద్వారా నిత్య జీవంలో ప్రవేశించగలం. నిత్యుడైన దేవుడిని మనము కలుసుకోగలం. ఆమేన్.